హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం మా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. మా ఆయన కూడా పనికి వెళ్ళి వచ్చాడు. సాయంత్రం టిఫిన్ కోసం గారెలు చేస్తున్నాను, చూద్దాం రండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గారెల పిండి మిక్సీ చేసుకుని పక్కన పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. గారెల్లోకి చట్నీకి పల్లి గింజలు, పచ్చిమిరకాయలు వేయించుకొని పక్కన పెట్టాను. ఫస్ట్ చట్నీ మిక్సీ చేసుకొని రెడీ చేసుకుందాం. చట్నీ కూడా మిక్సీ చేశాను ఫ్రెండ్స్, చూడండి చట్నీ రెడీ అయింది. ఇప్పుడు ఈ గారెల పిండి సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. సాల్ట్ సరిపోను, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర. పిండి బాగా కలుపుకుందాం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని కళాయి పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. నూనె వేడైంది ఫ్రెండ్స్, ఇప్పుడు గారెలు వేసుకుందాం. పిండి బాగా పొంగింది ఫ్రెండ్స్, చూడండి ఎట్లాగున్నాయో. పొద్దున్నే ఉదయాన్నే 8ంటికి నానేసాను మినపగుళ్ళు. పిండి బాగా పొంగింది. పిండి బాగా పొంగితే గారెలు టేస్ట్గా బాగా వస్తాయి.
తీసొచ్చా.
మీలో ఎంతమందికి గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
గారెలో ఒక పక్క కాలాయి ఫ్రెండ్స్, రెండో పక్కకి తిప్పుకుందాం. గారెలు కాలాయి ఫ్రెండ్స్, చూడండి. ఇంకో పక్క తిప్పుకుందాం. రెండు పక్కల బాగానే కాలాయి, తీసుకుందాం. రెండో వాయి కూడా వేసాను ఫ్రెండ్స్, చూడండి. ఈ కళాయిలో ఐదే పడుతున్నాయి, అందుకని పెద్ద పెద్ద గారెలు వేసాను. మా రేణుకాదేవి ప్లేట్ తీసుకుని వచ్చింది. ఆయి చెప్పు పట్టి, ఇదిగో ఆడ కూర్చొని తిను, కాలుతున్నాయి. ఆ ఫ్యాన్ కింద కూర్చొని తినిపో. ఇంకోటి వేసానా చూడండి, ఒకటి వేస్తే మళ్ళీ ఇంకోటి రెండు వేయమంటుంది. రెండో వాయి కూడా కాలాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. రెండు వాయిలు వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. మూడో వాయి కూడా నాలుగు వేసాను, పెద్ద పెద్ద వేసాను ఈసారి. పిండి ఇది ఉంది, ఇంకా రెండు వాయిలు అవుతాయి. చేసినట్టు అందరికీ పెట్టిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ ప్లేట్లో మా ఆయనకి గారెలు పెట్టిస్తున్నాను. మూడో వాయి కూడా అయిపోయాయి ఫ్రెండ్స్, తీస్తున్నాను. తిప్పుకుందాం. సారీ, ఇంకొక వాయి అయితే అయిపోతాయి ఫ్రెండ్స్, ఇంకొక 4 గారెలు అవుతాయి చూడండి.
కాబట్టి మేము బయటికి డిన్నర్కి వెళ్దామని ప్లాన్ చేసి వెళ్తున్నాము. మేము వెళ్ళే ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ స్టార్టర్స్.
ప్రజెంట్ వచ్చేసి మనం తాటి తేగ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా అమ్మ గారెలు చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends. Bye friends, bye.
గారెలు కాలాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. 4 గారెలు అయ్యాయి ఫ్రెండ్స్, చూడండి. గారెలు 4 కూడా ఏగాయి ఫ్రెండ్స్, చూడండి ఎర్రగానే కాలాయి. ఇప్పుడు గ్యాస్ ఆపుకొని గారెలు తీసుకుంటాను.